ఇంకేముంది, శ్రీనివాసుని కలవడానికి వెళ్ళిపోదామా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. ఆదివారం మార్నింగే లగేజ్ అంతా ఇలా ప్యాక్ చేసేసుకొని పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దించడానికని ఊరు వెళ్ళిపోయాను. ఈసారి పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళట్లేదు. ఫర్ the first time మా మ్యారేజ్ అయిన టెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ కలిసి సోలో ట్రిప్ చేస్తున్నాం అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ ట్రిప్ నాకు చాలా special. As a Indian mother psychology ప్రకారం ఈ బ్యాగ్ ఒక్కటి లేకపోతే ఇండియన్ మదర్స్కి ట్రావెల్ చేసినట్టే ఉండదు.
కూడా.
మనం కూడా వద్దు అని అంటాము, తినడానికి ఏమీ వద్దంటాం, కానీ ట్రావెలింగ్లో ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. మా మమ్మీ నా కోసం ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చింది. మా పిల్లలు చూడండి, మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి వచ్చారు కానీ వస్తానని ఒక్కది కూడా అనలేదు. నాకన్నా ఎక్సైట్మెంట్గా వాళ్ళు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, డాడీ మమ్మీ బయటకు వెళ్తున్నారని ఏడుస్తుందేమో అనుకున్నాను, కానీ చాలా హ్యాపీగా నాకైతే సెండ్ ఆఫ్ ఇచ్చింది.
మా చిన్నమ్మాయి.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. రేపటి నుంచి మన తిరుమల విశేషాలన్నింటినీ మంచి మంచి వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.